ఆషామాషిగా ఆయన శిలువలో మరణించలేదు ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభు పరలోకం నుండి ఎందుకు వచ్చాడంటే మానవుల స్థితిగతులు ఎరిగాడు ఆయన. ఇందాక ఒక పాట పాడుకున్నాం కదా, ఓ మానవా నీ పాపం మానవా, పాపములోనే జీవించి పాపములోనే మరణిస్తే తప్పదు నీకు నరకం అంటుంది దేవుని వాక్యం. ఎందుకంటే యేసయ్యే నీ పాపముల కొరకు ప్రాణం పెట్టాడు. యేసయ్యే పరము నుండి దిగి వచ్చి నీ కొరకు శిలువ యాగం చేశాడు. యేసయ్యే మన అందరి కొరకు సమాధి చేయబడ్డాడు. యేసయ్యే మన కొరకు సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. మరణించిన వారి గురించి మనం మాట్లాడుకోవడం లేదు ఇక్కడ. ఎవరి గురించి మాట్లాడుకుంటున్నాం? సజీవుడై లేచిన యేసుక్రీస్తుని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మన దేవుడు ఎవరంట? ఎవరండి? సజీవుడు. మరొక పేరేంటి? పునరుత్థానుడు. పునరుత్థానుడైన నా యేసయ్య అని మంచి మంచి పాటలు కూడా పాడిన వారు కూడా ఉన్నారు. మరి ఆయన విజయాన్ని జయించాడు, మరణపు ముళ్ళును విరిచాడు. శిలువలో అపవాదికి, సాతానునికి మరి వారికి ఆయన కాలి క్రింద చితక దొక్కాడు ప్రియులారా. అలాంటి దేవుని మనం స్తుతించాలన్నా వద్దా చెప్పండి? అలాంటి దేవుణ్ణి మనం ఆరాధన చేయాలన్నా వద్దా చెప్పండి? ఎందుకు మనం వెనకబడిపోతున్నాం? చాలే ఉదయకాలం వెళ్ళాం కానీ రాత్రి పూట ఎందుకని అనుకుంటున్నావా? పరిశుద్ధ గ్రంథం బైబుల్ సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుంది పరిశుద్ధ గ్రంథం బైబులు? దీవారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. దీవారాత్రులండి అంటే ఒక గడియ కాదు, ఒక గంట కాదు, రెండు గంటలు కాదు, మూడు గంటలు కాదు, కానీ నీవు పొద్దున పూట ఏదో ఒక గంట అట్లా వెళ్ళిపోయి ఉండే కుదరదు. కానీ ప్రభు ఏమంటున్నాడు? యెహోవా ధర్మశాస్త్రమునందు దీవారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. మనం ఏ స్థితిలో ఉన్నామో అది పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాస్యకులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా యందు ధర్మశాస్త్రమునందు దాన్ని ధ్యానించువాడు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఎంత ధన్యత కలిగి కలిగిన వారు. దేవుడు మనలను పరిశుద్ధ గ్రంథం బైబిల్ అరవై మరి అరవై ఆరు పుస్తకాలు మన చేతిలో వచ్చాయంటే, పరిశుద్ధమైన లేఖనాలు మన చేతిలో ఉన్నాయంటే, ఈ రాత్రి వేళ కూడా నిన్ను చదువుకోవడానికి దేవుడు నీకు సహాయం చేశాడు. ఎంత గొప్ప దేవుడు ప్రియులారా. ప్రియులారా, మరి మీరు గుడిసెలో ఉండి మీరు ఏం చేయలేరు, కానీ రండి స్థలంలో కూర్చుందాం కొన్ని నిమిషాలే. మరి యేసుక్రీస్తు ప్రభు పునరుత్థానుడు, ఆయన మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఆయన. అందుకే విజయ గీతము మనసార నేను పాడేదా, నా విజయముకై ప్రాణత్యాగము చేశావు నీవు, పునరుత్థానుడ నీవే నా ఆలాపనానికే నా ఆరాధన. పునరుత్థానుడ నీవే నా ఆలాపనానికే నా ఆరాధన. విజయ గీతము మనసార నేను పాడేదా, నా విజయముకై ప్రాణత్యాగము చేశావు నీవు, పునరుత్థానుడ నీవే నా ఆలాపనానికే నా ఆరాధన. ప్రియులారా, మరి ఎవరికి చేయాలమ్మా మనం ఆరాధన? పునరుత్థానుడైన యేసుక్రీస్తుని చేయాలి. ఆయన మహోన్నతుడు. అందుకే యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఏం రాయబడింది? ఏలయనగా మనకు శిశువు పుట్టెను, ఆయన భుజముల మీద ఏముందండి? రాజ్యభారముండును. ఆయన ఎవరంట? ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు, సమాధానకర్త, అధిపతి అని అతనికి పేరు పెట్టబడింది. ఎంత గొప్ప దేవుడు! ఈ భూమి మీద ఉండి తండ్రికిని మరి మనకును సమాధానము లేని పరిస్థితి. మొదటి మానవుడు తప్పు చేశాడు. మొదటి మానవుడు ఆజ్ఞాతిక్రమమే పాపము చేసుకునగా, రెండవ మనవ మానవుడుగా యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి మన అందరి కొరకు ఆయన శిలువ మ్రాను మీద మరణించి మన కొరకు తన ప్రాణమును అప్పగించుకొని మన కొరకు ఆయన తిరిగి లేచిన మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు, పూజ్యనీయుడండి. ఓ ప్రియ సోదరి సోదరులారా, మరి ఆలస్యం ఎందుకు చేస్తున్నామో తెలియదు, ఏం పనికి మనము కూర్చుంటున్నామో తెలియదు. కొన్ని నిమిషాలైనా దేవుని సన్నిధానంలో మనము కనబడితే దేవుడు ఎంత గొప్ప దేవుడు, మన కుటుంబాలను దీవించే దేవుడుగా ఉన్నాడు, కాపాడే దేవుడుగా ఉన్నాడు. మరి మీరందరూ రండి దేవుని సన్నిధానంలో. మన దేవుడు ఎంత వస్తే దేవుడు మనలను ఆయన దీవించే దేవుడుగా ఉన్నాడు. సోదరి సోదరులారా, ప్రియులారా, ప్రేమైన అక్క చెల్లి, మరి ఎవరు అరసొద్దు. కొన్ని నిమిషాలు దేవుని వాక్యం వినండి. విని దేవుడు ఏమంటున్నాడు? మీరు దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గంలో నడవద్దు, అపహాస్యములు ఉండే చోట్ల ఉండొద్దు. దేవుని ధర్మశాస్త్రం అనగా దివ్య గ్రంథమైన పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఉన్న ప్రతి మాట విని వాటి చొప్పున నడవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఈ రాత్రి వేళ ఈ గుడారాల మధ్యన దేవుడు మనల్ని ప్రేమించాడు కనుకనే తన వాక్యమును ఇస్తున్నాడు. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, మేము దృష్టిలో ఆలోచించకుండా నడవకుండా, పాపుల మార్గమును నిలవకుండా, అపహాస్యములు కూర్చుండే చోటున కూర్చోకుండా, నీ ధర్మశాస్త్రమును